కేజ్రీవాల్ అరెస్ట్ కేసులో తగిన ఆధారాలు ఉన్నాయి. ఢిల్లీ కోర్టు కేజ్రీవాల్ అరెస్ట్ చేయడం అనేది కరెక్టే, అన్ని ఆధారాలతోటే ఢిల్లీ సీఎంని అరెస్ట్ చేయడం జరిగింది. కేజ్రీవాల్ అరెస్ట్ చేయడంలో ఎటువంటి తప్పు లేదు. కేజ్రీవాల్కు అన్ని రకాలైన ఆధారాలు, వాళ్ళ సాక్ష్యాలు వాళ్ళ చేతికి వచ్చిన తర్వాతే అరెస్ట్ చేయడం జరిగిందని చెప్పేసి ఢిల్లీ కోర్టు చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా సీఎం అయినంత మాత్రాన ప్రత్యేక హక్కులు ఏమీ ఉండవు. నువ్వు రాష్ట్రానికి సీఎంఏ కావచ్చు, కానీ నువ్వు కూడా ఒక మనిషివే. నువ్వు ఒక సామాన్యుడిలాగానే నువ్వు కూడా శిక్ష అనుభవించాల్సిందే. నువ్వు సీఎం అయినంత మాత్రాన నీకు ప్రత్యేకించి ఏమీ ప్రత్యేక సెక్షన్లు కానీ, ప్రత్యేక జైళ్ళు కానీ, ప్రత్యేకించి నీకేమీ విఐపి ట్రీట్మెంట్ ఏమీ ఉండదు. నువ్వు కూడా ఒక సామాన్యులాగా శిక్ష అనుభవించాల్సిందే. తప్పు చేసింది ఎవరైనా సరే, ఎంత పెద్దవారైనా సరే, జైలుకి వెళ్ళిన తర్వాత సామాన్యులాగా వ్యవహరించాల్సిందే, సామాన్యులాగా చూడాల్సిందే అని చెప్పేసి క్లియర్గా మనకు అర్థమవుతుంది ఈ కేసులో కేజ్రీవాల్ని చూస్తే. తన అరెస్టుపై సవాల్ చేస్తూ ఢిల్లీ సీఎం చేసిన పిటిషన్ కొట్టివేత, విచారణ ఎలా సాగాలో నిందితుడు చెప్పడం అవసరం లేదని చెప్పేసి కోర్టు ఘాటుగానే వ్యాఖ్యానించింది. నిన్ను ఎలా ట్రీట్ చేయాలి, నిన్ను ఏ విధంగా ప్రశ్నలు వేయాలి, అంతేకాకుండా నిన్ను ఎలా విచారించాలనేది నువ్వు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు నిందితుడివి, నిందితుడిలాగానే ఉండు, మిగతాది మొత్తం మేము చూసుకుంటాం అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది కేజ్రీవాల్కి. ఈడీ చర్యలని సబబేనని కామెంట్, ఈడీ తీసుకున్న చర్యలు ఏదైతే ఉందో అది కరెక్టే అని చెప్పేసి కామెంట్ చేయడం కూడా జరిగింది.